చరిత్రలో ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలుస్తుందన్నారు mlc kavitha. తన విషయంలోనూ న్యాయం ధర్మమే గెలుస్తుందన్నారు. న్యాయం కోసం పోరాటం చేస్తానని తెలిపారు. తాను ఏ తప్పు చేయనని, కడిగిన ముత్యంలా బయటకు వస్తాననే నమ్మకం ఉందన్నారు kavitha. ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న kavithaకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్టుకు బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీగా ఇంటి వరకు వెళ్లారు. నా విషయంలో న్యాయం ధర్మమే గెలుస్తుందన్నారు mlc kavitha. న్యాయం కోసం పోరాటం చేస్తానంటూ kavitha తెలిపారు. ఏ తప్పు చేయని నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తాననే నమ్మకం ఉందంటూ mlc kavitha తన ఇంటికి చేరుకున్న తర్వాత మీడియాతో మాట్లాడారు. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం ధర్మమే గెలుస్తుందన్నారు. నా విషయంలోనూ న్యాయం ధర్మమే గెలుస్తుందంటూ kavitha కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా న్యాయం కోసం పోరాటం చేస్తానన్నారు mlc kavitha.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. చరిత్రలో చరిత్రలో ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలిచినటువంటి దాఖలాలను మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.